ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి డిసెంబర్ ఏడు ఎనిమిది తేదీల్లో మీరు ఊహించనిది జరగబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజు గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చేప చేయబడును. గురుగారి cell number double nine five nine eight four one six four two seven zero five five seven one seven one three five six. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్య భగవానుడు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు అయితే ఊహించని ఒక వార్త మీకు రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గోచార ఫలితాలు అయితే మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలాన్నే మీరు పొందుతారు. ఈ సమయంలో పట్టుదల, ఆత్మవిశ్వాసం మీకు పెరగబోతుంది. ఈ సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారికి లోతైన భావోద్వేగాలు, పట్టుదల, ఆత్మవిశ్వాసాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే ఒక్కసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే మళ్ళీ వెనుకకు తిరిగి చూసుకోరు. వీరు అంతర్గత శక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ సింహ రాశి వారు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తొందరగా కోపం వస్తుంది. ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా వీరు శాంతిగా అవుతారు. ఈ సింహ రాశిలో జన్మించిన వారు ఏ చిన్న విషయం అయినా సరే చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించి ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఈ సింహ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చిన్న వయసు నుండే వీరిపైన ఉంటాయి. ఈ సింహ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరికి ధైర్యం, తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ సింహ రాశి వారు ఏంటంటే ఏ పని చేసినా కానీ ధైర్యంతో చేస్తారు, పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే చాలు, దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. దృఢమైన సంకల్పాన్ని వీరు కలిగి ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి, కుటుంబ సభ్యులను ఆనందంగా చూసుకోవాలని వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఏంటంటే కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ ఈ రాశి వారు లోతైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ సింహ రాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు. సింహ రాశి వారు ఏంటంటే అగ్నితత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. సింహ రాశి వారు ఎప్పుడూ తమ గురించే కాకుండా తమ చుట్టూ ఉన్న వారి గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు ఈ యొక్క సింహ రాశి వారు. ఈ సింహ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఎప్పుడూ పది మందికి సహాయం చేయాలన్న తపన వీరికి ఉంటుంది. వీరి దగ్గరికి ఎవ్వరు సహాయం కోసం వచ్చినా సరే తమకున్న దాంట్లో సహాయం చేస్తూ ఉంటారు. ఈ సింహ రాశి వారు అందరినీ నమ్మి గుడ్డిగా వారి చేతిలో మోసపోతూ ఉంటారు. ఈ సింహ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరాలు తీరిన తర్వాత వీరినైతే వదిలేస్తూ ఉంటారు. దానివల్ల వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక ఇబ్బందులను, అనేక అవమానాలను కూడా వీరు పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారికి అయినా సరే మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే సింహ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి డిసెంబర్ ఏడు ఎనిమిది తేదీల్లో మీరు ఊహించనిదే జరగబోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఊహించని ఫలితాలు మీ ముందుకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీకు కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఆర్థిక పరంగా మీకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మీరు కొంచెం శ్రమ పడండి, అయితే మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి పని ఒత్తిడి అయితే అధికంగా ఉంటుంది. దీని ద్వారా మీకు అలసట, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఒళ్ళు నొప్పులు రావడం అనేటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారికి కూడా అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. సినీ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. కుజుడు, శుక్రుడు మీకు అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో మీరు భూమికి సంబంధించిన విషయాల్లో మీకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. భూమికి సంబంధించిన విషయాల్లో మీకు మంచి లాభాలు కూడా పొందుతారు. మీరు గోల్డ్ లేదా భూమి ఒక స్థిర ఆస్తులను కొనాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అవి కొనాలనుకుంటే ఈ సమయంలో ఇది మీకు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు అయితే మీకు విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు మీ యొక్క ప్రయత్నాలు మానుకోండి. ఈ సమయంలో మీకు దూర ప్రయా ప్రయాణాలు అంతగా అనుకూలించకపోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో శని మీకు అనుకూలంగా లేడు. కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు రోజులు అయితే మీకు మిశ్రమ ఫలితాలే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు శనీశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఈ సమయంలో ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఊహించని ఒక నిజం తెలుస్తుంది. మీ చుట్టూ ఉన్నవారు మీతో మంచిగా ఉండి మీతో మంచిగా మాట్లాడి మీపైనే ఈర్ష్యను పెంచుకుంటారు. మీపైనే కుళ్ళు కుతంత్రాలను పెంచుకుంటారు. వాళ్ళు మీపైన ఈర్ష్య అసూయను పెంచుకొని ఇతరులతో మీ మీ గురించి చెడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవ్వరో అటువంటి ఒక రహస్యం అయితే మీకు ఈ సమయంలో తెలుస్తుంది. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన కూడా మీకు ఈ సమయంలో ఎంతో మేలు చేస్తుంది. ఈ రెండు రోజుల్లో ఊహించని ఒక వార్త అయితే మీరు వినే అవకాశం ఎక్కువగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.